నమస్తే సార్. మరి ఈ రోజు తొమ్మిది గంటలకి ఉదయాన్నే దెబ్బలు పెట్టారు. మరి అందరూ పనులు చేసుకుంటా పోతాం. మా పిల్లలే ఇట్లా బాత్రూంలోకి వెళ్తాను.
ఫస్ట్ చెప్పు అడిగాను.
చెప్పండి, ఎవరో ఒకరు.
ఇరవై సంవత్సరాల నుంచి అక్కడ జరుగుతున్న కోరీలు ఖచ్చితంగా ఇరవై ఐదు సంవత్సరాలు ఆ కోరి పెట్టి ప్రతిసారి దుమ్ము పడుతుంది. మేము మేము చెప్పినా కానీ ఎవరు పట్టించుకోవట్లా. ఏంది ఇల్లు కూడా ఊళ్ళోకి రానిట్లా. ఈ సమస్యలు చెప్పుకుందాం అంటే పిల్లలు ఉన్నారు, ఇలా చచ్చిపోయేవాళ్ళే.
లేవు రాని నోరు లేని పిల్లలు, మా పిల్లలు మాటలు మండి గేదెలు అన్ని ఆడేవాళ్ళు.
ఏంది రాళ్ళు ఇలా తొమ్మిదింటికి కాల్చారు, ఎనిమిదింటికి కాల్చారు బ్లాస్టింగ్. వాళ్ళకి లైసెన్స్ లేవు, అద్దులు దాటుతున్నారు. అసలు అసలు అక్కడ ఇది లేకుండా చెప్పేవాళ్ళు లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు కోరీలు.
చెప్పేవాళ్ళు లేరు.
అదేమనంటే మేము పొద్దున ఇప్పుడు ముగ్గురు, ఇదిగో ఈ అమ్మాయి, నా కూతురు, అది కామ, వీళ్ళు ముగ్గురు
ఏంది
ముగ్గురుమే మా మీద పడేయనండి.
చచ్చిపోయేవాళ్ళు. రాళ్ళు అట్ట రేకు పగిలి చింది కుంకుడు గాయాలు మొత్తం పడ్డాయి.
ఇది పదోసారి అండి, ఎంఆర్ఓ ఇటు
అయ్యో ఇటు దెబ్బలు పడ్డ దెబ్బలు పడ్డాయి అంటే
ఆగండి
పదోసారి కాల్చడం.
వాళ్ళు అంటున్నారు ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాడి నుంచి ఉంది,
ఆగండి బ్లాస్టింగు.
బ్లాస్టింగ్ ఒక టైం అనేది ఉండిద్ది, వాళ్ళకి టైం లేదు. నేను వాళ్ళ మేనేజర్కి మేనేజర్ని అడగండి, మాట అంటే మాట ఖచ్చితంగా.
ఎప్పుడు పడితే అప్పుడే.
రెండు సార్లు ఫోన్ చేశా, నాకు నలభై సంవత్సరాల సర్వీసు మాకు తెలుసులే అన్నాడు.
ఆ?
ఏం
ఒకటి
మా ఊ-
తెలుసు నలభై
గంట
మా ఊర్లోకి వచ్చి
సంవత్సరాల సర్వీసు?
ఎవరు పేరండి?
ఒకటిన్నర ఎవరిదండి?
అతని పేరు ఫస్ట్ అతను అతని పేరు తెలియదండి.
మేనేజర్ అన్నారు కదా.
కొత్తగా వచ్చాడు.
అతను మేనేజరే, ఫోన్ చేస్తే నేను మేనేజర్ అని చెప్పాడు.
పేర్లు చెప్పట్లే మాకు వాళ్ళు.
సరేనమ్మా, దీనిలో రాశారుగా వివరంగా.
మాకు ఒకటేనండి
మీ
నేను
మాకు ఇబ్బందిగా ఉందండి.
ఏమండి,
మేము ఎంఆర్ఓ గారు కలెక్టరేట్ లో జరిగే గ్రీ అమ్మా ఒక్క నిమిషం, కలెక్టర్ కలెక్టర్ గారు ఆఫీస్ కలెక్టర్ ఆఫీస్ లో జరిగే గ్రీవెన్స్ లో ఎంఆర్ఓ గారు, ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఐ గారు, సర్వేయర్ గారు అందరూ అక్కడికి వెళ్ళారు.
మాకైతే అండి
మేము ఇక్కడ ఉన్నాము. ఇది ఎంఆర్ఓ గారి దృష్టిలో పెడతాం, అలాగే maining వాళ్ళకి కానీ పై అధికారుల దృష్టి కూడా తీసుకెళ్తాం అమ్మా. తీసుకెళ్లి మీకు ఏదన్నా అంటే అన్ని పర్మిషన్స్ ఉంటే, ప్రభుత్వానికి సంబంధించినటువంటి పర్మిషన్స్ ఉంటే మీకు అలాంటప్పుడు ఏం చేయాలంటే ముందు చాటింపు వేయించి ఫలానా టైంలో జరుగుతుంది అనేటువంటిదన్న అందరికీ తెలియజేయాలి. బ్లాస్టింగ్ జరుగుద్ది అంటే కొంచెం జాగ్రత్తగా ఉంటాంగా ఎవరు వాళ్ళక అలాంటి అమ్మ చేసి పై అధికారులు పంపిస్తాను నేను.
మాకు ఒకటండి, ఒక్కటి ఒక మాట. మాకు వాళ్ళు కోరి ఆపటమా? మేమైతే గుప్పెట్ల ప్రాణాలు పెట్టుకుని ఉంటున్నాం. లెగిస్తే పనులు చేసుకున్నాం.
లేకపోతే వేరే చోట మాకు
వాళ్ళు అక్కడనే ఉంటారు.
పడిపోతున్నాయండి. ఆ ఆ గనికి ఆగమ్మా.
స్థలాలు కొని ఇల్లు కట్టి ఇవ్వాలని మేము వెళ్తాం.
ఆ గనికి ఆ స్లాబ్.
ఆరు వెళ్దాం మళ్ళీ.
రండమ్మా.